నిలబడి నువ్వు. స్టాండప్. అటు తిరుగు. అయ్ వెనక మీద తంతాను, వెళ్ళిపా. స్టాండప్. ఒకసారి ఓపెన్ చేయి. Oh my God. Yes, come in.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి, కూర్చోండి. ఇలా కూర్చోండి. మీ పేరేంటండి?
నాగరాజ్ అండి.
మీ వయసెంత?
ఇరవై ఎనిమిది.
ఓకే. ఏంటి ప్రాబ్లం? ఏంటి సిగ్గుపడుతున్నావు?
అంటే మీకు ఎలా చెప్పాలో అని
చెప్పండి, డాక్టర్ దగ్గర అన్నీ చెప్పాలి.
సిగ్గేస్తుంది డాక్టర్.
ఏం పర్లేదు, డాక్టర్ గారికి అన్నీ చెప్పొచ్చు, చెప్పండి.
అంటే ఏం లేదు డాక్టర్, నాకు కొంచెం తొందరగా అయిపోతుంది.
ఏంటైపోయేది, మోషనా?
ఆహా కాదండి, ఎమోషన్.
అవునా? డీటెయిల్గా చెప్పండి.
మరేం లేదు డాక్టర్, వయసు పెరిగిపోతుంది కదా, తట్టుకోలేక కేపీహెచ్బీ మెట్రో దగ్గరికి వెళ్ళి ట్రై చేశాను మేడం. రూమ్కి తెచ్చుకున్నా, జస్ట్ అలా టచ్ చేశాను మేడం, అలా అయిపోయింది. పాల పొంగు
బాగా పొంగిందా?
పొంగి పొయ్యిలో పడింది మేడం.
Bad luck. సరే, నిన్ను చెక్ చేయాలి.
సరే మేడం.
ఊపిరి పీల్చుకో, వదులు, మళ్ళీ వంగో. నార్మల్గానే ఉందే. ఒకసారి లేచి నిలబడు. ఫిట్నెస్ కూడా బాగానే ఉందే.
మేడం మీరు సెటస్కోప్ పెట్టాల్సింది ఇక్కడ కాదు మేడం, డౌన్లో.
ఏంటి? వాట్? చిచి, ఏంటా మాటలు? అక్కడ టెంప్టేషన్లు తప్ప ల్యాప్టాప్లు ఉండవు. నేను మందులు రాసిస్తాను, అవి వాడు. ఈ మందులన్నీ వాడండి. వారం రోజుల తర్వాత కనిపించండి.
ఏం రాస్తుందో మేడం మెడిసిన్స్. సరే చూద్దాం. మేడం, నాదో చిన్న రిక్వెస్ట్.
ఏంటో చెప్పండి. అదేంటో చెప్పండి.
అదే మేడం, మీరు స్టెథోస్కోప్ పెట్టి చూశారు కానీ యాక్చువల్గా మీరు రూమ్లోకి తీసుకెళ్ళి ప్రాక్టికల్గా చూస్తారని నేను అనుకున్నాను మేడం.
ఏంటే, నిన్ను రూంలోకి తీసుకెళ్ళి నా పక్కనే పడుకోబెట్టుకొని నీ ప్రాబ్లం ఏంటో నిన్ను అడగాలా? ఏ ఊరు బాబు మీది?
<laughs> లింగంపల్లి అండి.
ఆ, అందుకేనా నీ తెలివితేటలన్నీ ఇలా ఏడ్చి సచ్చాయి. ఆల్రెడీ కూకట్పల్లి మెట్రో స్టేషన్ కింద పడిసొస్తున్నావుగా, అది చాలే నీ మొహానికి. నేను రాసిన మందులు వాడు. ప్రాక్టికల్స్ కావాలంట వెధవకి.
మేడం, మీకు పెళ్ళయిందా?
ఆ ఏంటి, పెళ్ళి కాలేదు. ఏంటి నీ ప్రాబ్లం?
<laughs> ఏం లేదండి, మీలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నా కోరిక మేడం.
ఏంటి, నాలాంటి దాన్ని పెళ్లి చేసుకోవాలనే కోరిక? ఒరేయ్, నువ్వు ఆడదాన్ని చూసి ఒక్క నిమిషం కూడా ఆపుకోలేవు. నన్ను చేసుకుని ఏం పీకుతావురా? ముందా మందులు వాడి తగలడు. ఎలా? ఒరేయ్, ఫీజు ఇవ్వకుండా వెళ్ళిపోతావేంట్రా? వెళ్ళిపో అంటే.
మేడం, ఫోన్ నెంబర్ చెప్పండి.
ఇదిగో స్కానర్ చూపిస్తా, స్కానర్కి కొట్టు.
అయిపోయింది మేడం.
ఏంట్రా ఐదు వందలే కొట్టావు? నా ఫీజు వెయ్యి రూపాయలు.
ఐదు అనుకున్నాను మేడం. సర్లేండి, కొడతాను ఇంకో ఐదు.
కొట్టిచావు.
ఇంకో ఐదు కొట్టాను మేడం, ఒకసారి చెక్ చేసుకోండి.
సరేలే,
ఇంకో చిన్న రిక్వెస్ట్ మేడం.
మళ్ళీ ఏంటి చెప్పి సావు.
మేడం, మీకు టెన్ థౌజండ్ ఫీజు ఇస్తాను మేడం.
ఆ టెన్ థౌజండ్ ఇచ్చి
అదే మేడం, ఆ ప్రాబ్లం స్వయంగా తెలుసుకోండి.
రెండు నిలబడి నువ్వు. స్టాండప్, అటు తిరుగు. అయ్ వెనక మీద తంతాను, వెళ్ళిపా. Get out. Hello, doctor Rajani speaking.
ఆ మేడం, నేను హాస్పిటల్ దగ్గర ఉన్నాను, మిమ్మల్ని కలవాలి.
నేను హాస్పిటల్లో లేనండి, క్లినిక్లో. నేను మా ఇంట్లోనే ఉన్నాను. మీకు వీలైతే ఇక్కడికి రండి. ఆ ఉంటానండి, ఇంకో రెండు గంటలు ఉంటాను. వచ్చేసేయండి.
నమస్తే డాక్టర్.
రండి కూర్చోండి. ఇందాక ఫోన్ చేసింది మీరేనా?
నేనే చేశాను.
అది మీరేనా?
నేనే చేశాను.
మీ సమస్య ఏంటో చెప్పండి.
మేడం, నాకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుంది, కానీ పిల్లలు పుట్టడం లేదు.
మరెక్కడైనా చూయించుకున్నారా?
అన్ని చోట్ల వెళ్ళి చూపించుకున్నానండి. ప్రాబ్లం నాలోనే ఉంది.
అంటే మీకు కౌంటింగ్ తక్కువ ఉందా?
లేదు మేడం, కౌంటింగ్ ఏం ప్రాబ్లం లేదు.
మరి ఇంకేంటి ప్రాబ్లం?
ఫిజికల్గా నేను
చెప్పవయ్యా, ఆగావే.
ఏంటో మేడం, చెప్పాలంటే సిగ్గేస్తుంది.
ఏం పర్లేదు, నేను డాక్టర్ని, చెప్పు.
చాలా స్మాల్ మేడం.
అవునా? ఒకసారి నిలబడు. షోమి. క్లోజ్ చేసుకో, కూర్చో. ఏమయ్యా ఇంతే పెట్టుకొని పిల్లలు ఎలా పుడతారనుకుంటున్నావు?
అదే కదా మేడం, మీరేదో చూసి ట్రీట్మెంట్ చేసి దానికి మళ్ళీ మీరు జీవం పోస్తారేమో అని వచ్చాను. అదే నా ఆశ మేడం.
సర్లే, అయినా పునరుద్ధరించడానికి ఇదేమైనా పోలవరం డ్యామా? పిల్ల కాలువ, సీమ చింతకాయ. మందులు రాసిస్తాను, మూడు రోజులు వాడిన తర్వాత కనపడు.
అలాగే మేడం.
ఈ మందులు వాడుతూ చికెను, మటను, ఫిష్షు నీ ఇష్టం వచ్చినట్టు తినే, బలంగా ఉండాలి. అర్థమైందా?
అర్థమైంది మేడం.
ఫీజు కట్టేసి వెళ్ళిపో. ఇదిగోండి స్కానరు. ఫీజు వెయ్యి రూపాయలు కొట్టు.
అలాగే మేడం, కొట్టాను.
సరే, మందులు జాగ్రత్తగా వాడు, వెళ్ళిరా.
అలాగే మేడం. సరే మేడం, వస్తాను.
సరే. Yes, come in.
ఆ, మళ్ళీ తగలడ్డావేంట్రా?
మేడం, మీరు మందులు వాడమన్నారు కదా
అవును.
మేడం, మీరు మంచి మందులు ఇచ్చారు మేడం. ఇప్పుడు నా పరిస్థితి బెటర్ అయింది మేడం.
అవునా?
మేడం, ఇంతకు ముందు పాలు పొంగు అన్నాను కదా, ఇప్పుడు వేడి నీళ్ళు మేడం. ఐదు నిమిషాలు మెయింటైన్ చేస్తున్నాను మేడం.
ఏంటి మళ్ళీ కేపీహెచ్బి వెళ్ళావా?
రోజు చెక్ చేసుకుంటున్నాను మేడం.
అయితే ఐదు నిమిషాలు నిలబెట్టుకుంటున్నావు.
Yes madam.
అవే మందులు కంటిన్యూ చేయి, ఇంకో పది నిమిషాలు నిలబెట్టుకుంటావు.
మేడం, మీరేమనుకోపోతే ఒక మాట
ఆ ఏంటో చెప్పు.
మేడం, ఈసారి మీ ఫీజు ఇరవై వేలు ఇస్తాను మేడం.
ఆ ఇస్తే
మీరు నన్ను బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి ప్రాక్టికల్గా టెస్ట్ చేసి తెలుసుకోండి మేడం.
ఏంటి?
కావాలంటే పాతిక వేలు ఇస్తాను మేడం.
వరే వరే, ఏమనుకుంటున్నావురా? నేను డాక్టర్ని, నువ్వు పేషెంట్వి. నిన్ను బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి నీ స్టెమినా నేను చెక్ చేయాలా? చిచి, అడగడానికి సిగ్గులేదా?
తప్పేముంది మేడం, మీరు డాక్టర్ మేడం, తెలుసుకోవడంలో తప్పేముంది మేడం? మీరు శవాళ్ళు చూస్తారు, పేగులు చూస్తారు, మైండ్ చూస్తారు. ఇలా శుభ్రంగా ఉండే వాళ్ళు మాత్రం చూడరు. మీకే నష్టం.
నాకేం నష్టం? చూడు, నువ్వేదో ఐదు నిమిషాలు నిలబెట్టుకుంటానని చెప్తున్నావు కదా, అదేంటో చూస్తాను, చూపించు. కరెక్టేనయ్యా. నేను టైమర్ పెట్టుకున్నాను, ఎగ్జాక్ట్లీ ఐదు నిమిషాలే ఉంది. చూడు, ఏ ఆడదైనా సుఖపడాలి అంటే కనీసం పదిహేను నిమిషాలు ఉండాలి. ఆ విధంగా ట్రై చేయి.
ఏంట్రా పైకి చూస్తున్నావు? ఏయ్, ఏంటి ఊహల్లోకి వెళ్ళిపోయావా?
అవును మేడం, ఊహల్లో చాలా తప్పులు చేశాను. స్కానర్ ఇవ్వండి మేడం, స్కానర్ ఇవ్వండి, ట్వంటీ కొట్టేస్తాను.
వద్దులేరా నాయనా, నువ్వు చేసిన తప్పుకి నాకెందుకు?
లేదు మేడం, మీ రుణం నేను ఉంచుకోను. ఇవ్వండి మేడం, స్కానర్ ఇవ్వండి మేడం.
ఒరేయ్, నా స్కానర్ కాదు కానీ అనాథాశ్రమానికి చెందిన స్కానర్ ఇస్తాను, దానికి కొట్టు.
పెట్టండి మేడం. చూడండి మేడం, పంపించాను.
సరే వెళ్ళిపో. ఇంకోసారి ఇలాగే వచ్చి సీన్ వేసుకున్నావంటే మాత్రం అస్సలు బాగోదు. ఇంకా నువ్వు వెళ్ళిపో.
ఆ.